సుబ్రహ్మణ్య షష్ఠికి, సుబ్రహ్మణ్యుడి జన్మకు సంబంధించి పురాణ కథనాలు అనేకం ఉన్నాయి. తారకునకు ఒక సోదరుడున్నాడు. అతడి పేరు శూరపద్ముడు. ఇతడు కూడా బ్రహ్మదేవుని వరం చేత గర్వితుడై లోకములను అల్లకల్లోలాలు చేస్తున్నాడు. శూరపద్ముని బారి నుంచి కూడా లోకాలను రక్షించాలి. ఎలా? మళ్ళీ తారకాసుర సంహారార్థమై జన్మించినటువంటి కుమారస్వామియే మనకు ఆధారం కావాలి. అలా ఎలా పుట్టాలా అతడు? ఈశ్వరుడు తారకుడి సోదరుడైనటువంటి ఈ శూరపద్ముని వ్యవహారం చూశాడు. దేవతలు విన్నవించారు. ఆగ్రహోదగ్రుడయ్యాడు. మూడవ కన్ను ఇలా తెరిచాడు. ఆ మూడవ కన్నులో నుంచి ఆరు విస్ఫులింగములు నేలపైన పడ్డాయి. ఆరు శిరస్సులతో ఒక శిశువుగా రూపం పొందాయి. ఈశ్వరుని మూడవ కంటి నుంచి వచ్చినటువంటి కారణం చేత ఇతడు ఆరు శిరస్సులు ఉన్న కారణం చేత ఆరు విస్ఫులింగములలో షాణ్మాతురుడిగా, షణ్ముఖుడిగా పేరు పొందాడు. శూరపద్ముడిని సంహరించాడు. దేవతలకు సేనాధిపతి అయ్యాడు, దండనాధిపతి అయ్యాడు, దండనాయకుడయ్యాడు. ఇతడిని అర్చించే విధానంలో బ్రహ్మచారినే విశేషంగా మనం అర్చించడం గమనిస్తూ ఉంటాం. బ్రహ్మచారిని అర్చించడం ఏమిటి? కుమారస్వామికి వివాహం అయిందిగా, వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః అని మనం చెప్పుకుంటూ ఉంటామే. ఆయనకు ఉండే అనేక నామాలలో సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, శరవణభవుడు, తమిళ భాషలో మురుగన్ అంటే అందగాడు అని అర్థం, మురుగా అని పిలుస్తూ ఉంటారు. ఇలా ఎన్నో పేర్లు చెప్పుకుంటూ ఉంటామేమిటి అంటే అందుకు కూడా పురాణ ప్రపంచం ఎన్ని కథనాలనో మనకు తెలియజేస్తూ ఉంటుంది. పూర్వం అగస్త్య మహర్షి కైలాసానికి వెళ్ళి ఈశ్వరుడిని స్తోత్రం చేశాడు. ఈశ్వరుడు పాలు, పెరుగు ఈ రెండింటిని రెండు ముద్దలుగా అగస్త్య మహర్షికి అందించాడు. ఇది శివుడు, ఇది శక్తి, ఈ రెండింటిని మీరు తీసుకువెళ్ళవలసింది అంటూ అనుగ్రహించాడు. అగస్త్య మహర్షి ఆ రెండింటిని బ్రహ్మ విద్య అనబడే యోగదండంగా ఉండే ఒక వెదుటి బద్దపై ఎనిమిదింటిని దారాలుగా కట్టి కావడిగా చేసుకుని తీసుకువస్తున్నాడు. ఇది ఒక కథ. ఈ కథతో పాటుగా మరి ఒక కథ కూడా ఉందండోయ్. పూర్వం ఒక రాక్షసుడు ఈశ్వరునికే తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసే సమయంలో అతడికి తక్షకుడు, శంఖపాలుడు, వాసుకి మొదలుగా గల అష్టవిధ నాగములు తోడ్పడ్డాయి. ఈ ఎనిమిది నాగములను అతడు రెండు కావడులకు రెండు వైపులా కూడా, కావడికి రెండు వైపులా కూడా నాలుగేసి దారములుగా ఏర్పాటు చేసి ఆ కావడిని భుజం పైన వేసుకుని వస్తూ ఉండగా, ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వైపు వస్తూ ఉండగా పళని అనే క్షేత్రంలో ఆ కావడి ఆగిపోయింది, మొరాయించింది. దానితో ఆ రాక్షసుడు తారకాసుర స్వరూపాన్ని అక్కడ దర్శించాడు. అగస్త్య మహర్షి ప్రారంభించినటువంటి ఈ సంప్రదాయం ఏ కావడిని మోసుకురావాలో నేటికి మనం తమిళనాడు ప్రాంతంలో భక్తులంతా కూడా వేల్ కావడి అన్న పేరిట ఈ రోజున గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. పళని ఆదిగా గల ఆరు క్షేత్రాలలో సుబ్రహ్మణ్య ఆరాధన విస్తృతంగా చేస్తారు.